మనకు దిగబడి పొలంలో స్ప్రే చేసుకోవాలనుకుంటే పంపు ద్వారా దిగబడుట్ల చాలా ఇబ్బంది ఉన్నదని అంటే, ఇప్పుడు ఇక్కడ మనకు సులభంగా అనాదనం మనకు తకిలీ లేకుండా డ్రోన్ స్ప్రే అనేది వచ్చేసింది. దీని ద్వారా మందు కొట్టుకోవడానికి చాలా అవైలబుల్గా ఉన్నది. మనకు తక్లీఫ్ కాకుండా దిగబడి పొలంలో ఒక ఎకరానికి వచ్చేసి 450 రూపాయలంట. ఎక్కడికన్నా ఎంత దూరం అన్నా ఉండని అక్కడికి వెళ్ళి మన రిమోట్ సిస్టమ్ తోటి అది స్ప్రే చేస్తుందంట. మళ్ళీ తర్వాత మన దగ్గరికి వచ్చేసి మళ్ళీ మన దగ్గరనే దిగుతుందంట. ఏ రకంగా అంటే ఆ రకంగా మందు పోస్తే అది ఎక్కడికైనా వెళ్ళి కొట్టడానికి అవకాశం వచ్చేసింది. వాళ్ళు మొత్తం క్లారిటీ చెప్పేశారు. కాకపోతే ఈరోజు మిషన్ ఖరాబ్ అయింది. మందు కలిపినాక స్టార్ట్ చేసే వరకల్లా మిషన్ ఖరాబ్ అయిందని చెప్తున్నారు. కాకపోతే రేపు మళ్ళీ వస్తామని చెప్పిండ్రు. అదే రేపు వచ్చేసి ఏ విధంగా కొడుతుంది, దీంట్లో ఏ రకంగా మందులు కలుపుతారు, దాని క్లారిటీ నేను చూపిస్తా. వాళ్ళని కూడా ఫోన్ నంబర్ తీసుకొని ఈ వీడియో మీద నేను ఫోన్ నెంబర్ పెడతా. అంటే రేపు తీసుకుంటా, తీసుకొని ఫోన్ నెంబర్ పెడతా. ఇది ఏమంటే ఆటోమేటిక్గా చాలా సులభంగా అంటే చాలా అవైలబుల్గా మన రైతులకు మాత్రం చాలా ఇబ్బంది కలగకుండా ఏదైతే దిగబట్టు పొలాలు ఉన్నాయో చాలా వరకు తకిలీ పడుతున్నారు కదా, దాని ద్వారా ఇది అనేది మనకు చాలా అవైలబుల్గా వచ్చేసింది. అయితే ఇది బ్యాటరీలతోటి అంటే ఛార్జింగ్ తోటి ఇది నడవడానికి అవకాశం ఉన్నది. డ్రోన్ స్ప్రే అంటే దీన్ని పట్టుకొని కొట్టడం కాదు, రిమోట్ సిస్టమ్ లాగానే ఉంటుంది మొత్తానికి మొత్తము. అక్కడ పెట్టిండు కింద రిమోటు, అదే రిమోట్ తోటి ఎక్కడ దింపుకుంటే అక్కడ వెళ్తుంది. మొత్తం మనకు ఎన్ని ఎకరాలు అన్నా ఉండని అంత లోపు మనది ఏదే మడి అవుతుందో ఆ మడికి మనం చూపించుకుంటా పోతే అదే స్ప్రే చేసుకుంటూ వస్తుంది అని చెప్తున్నారు. కానీ ఈరోజు ఖరాబ్ అయింది కాబట్టి రేపు మళ్ళీ వస్తామని చెప్తున్నారు. రేపు ఈ స్ప్రే ఎట్లా చేస్తుంది, మందు ఎట్లా పోస్తారు, ఒక ఎకరానికి ఎన్నిసార్లు పోతే అవుతుంది, అది టోటల్గా మళ్ళీ నేను వీడియో తీసి పెడతాను. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా తీసుకుంటాను రేపు నేను. కాకపోతే ఈరోజు మిషన్ ఖరాబ్ అయింది కాబట్టి ఆపాస్ వెళ్ళిపోతుండ్రు. రేపు అయితే మాత్రం ఖచ్చితంగా వస్తామని చెప్పిండ్రు. మరి ఇదైతే మాత్రం మన రైతులకు చాలా అవైలబుల్గా వచ్చేసింది. దీనికి మీద మీకు నచ్చినట్టుగా అయితే కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ పెట్టండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టండి. Okay, thank you.